గెలవటం కోసం ఓటమిని అంగీకరించాలి చాలా మంది చిన్న చిన్న విషయాలకే బాధపడుతుంటారు కొందరైతే ఎంత పెద్ద సమస్య వచ్చినా తొనకరు అడ్డంకులొస్తే అధిగమిస్తారు సమస్యలొస్తే పరిష్కరిస్తారు అంతేగాని భీరు వల్లే పారిపోరు మానసిక దౌర్బల్యాన్ని వదిలించుకుని జీవితాంశి గెలవాలంటే మెంటల్లీ స్ట్రాంగ్ పీపుల్ వ్యవహార శైలిని అనుసరించాలి అదెలాగంటే మార్పును ఆహ్వానించాలి మార్పును ఆహ్వానించే నైజం లేకపోతే అయిష్టంగా సర్దుకుపోవలసిన పరిస్థితి వస్తుంది ఇది మీకు కష్టమే ఎదుటి వారికి కష్టమే కాబట్టి మార్పును ఆహ్వానించండి ఆస్వాదించండి ఆగిపోకూడదు జరిగిన దానికి పశ్చాత్తాపడుతూ స్వనిందకు పాల్పడుతూ ఉంటే జీవితం అక్కడే ఆగిపోతుంది కాబట్టి కష్టాలు నష్టాలు అశాశ్వతాలనే విషయాన్ని గ్రహించి జీవితంలో ముందుకు సాగాలి సవాళ్లను అంచనా వేయండి రిస్క్ లేని జీవితం ఒప్పు పప్పులా చప్పగా ఉంటుంది అలాగని ఎలాంటి ఎత్తుగడలు ప్రణాళికలు లేకుండా సవాళ్లను స్వీకరించటం తప్పు కాబట్టి సవాళ్ల బరువు తూచి లాభ నష్టాలు అంచనా వేసి ముందడుగు వేయాలి అపజయాన్ని గెలవాలి గెలుపోటములు సహజం ఓటమితో ప్రయత్నాలు మానుకుంటే గెలుపెలా సాధ్యపడుతుంది ఓడిన చోటే నెగ్గాలి కాబట్టి తిరిగి గెలవటం కోసం ఓటమిని